నెహెమియా గ్రంథము మొదటి అధ్యాయము అకల్యా కుమారుడైన నెహిమియా యొక్క చర్యలు ఇరువదివ సంవత్సరంలో కిస్లేపు మాసమున నేను శూషను కోటలో ఉండగా నా సహోదరులలో హనానీయను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి చెరపట్టబడిన శేషంలో తప్పించుకుని యూదులను గూర్చియురుషులేమును గూర్చియు నేను వారిని అడుగగా వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు మరియు ఎరుషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసేతిని ఎట్లనగా ఆకాశమందున్న దేవ యహోవా భయంకరుడువైన గొప్ప దేవ నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరుచువాడా నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దీవారాత్రము నీ దాసులైన ఇస్రాయేలీల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము నీకు విరోధముగా పాపము చేసిన ఇస్రాయేలియలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకొనుము అదేదనగా మీరు అపరాధము చేసిన ఎడల జనులలోనికి మిమ్మును చెదరగొట్టుదును అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల భూదిగంతముల వరకు మీరు తోలివేయబడినను అక్కడ నుండి సహా మిమ్మును కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకొనిన్న స్థలమునకు మిమ్మును రప్పించదనని నీవు సెలవిచ్చితివి గదా చిత్తగించుము నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులకు నీ జనులు వీరే యహోవా చె చెవియుగ్గి నీ దాసుడువైన నా మొర్రను నీ నామమును భయభక్తులతో గనపరుచుటందు ఆనందించు నీ దాసుల మొర్రను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుష్యుడు నా ఎందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలు కొనుచున్నాను అని ప్రార్థించితిని నేను రాజునకు గిన్నె అందించువాడనై ఇంటిని ఆమెన్